ఓం నమో నారసింహాయ. భక్తకోటి దివ్యధామంగా భాసిల్లుతున్న సింహాచలం శ్రీ వరాహ లక్ష్మీ నరసింహస్వామి వారి దేవాలయంలో అధ్యయనోత్సవాలలో భాగంగా పగలుపత్తు ఉత్సవాలు అంబరాన్నంటుతున్నాయి. ఉభయ దేవేరుల సమేతంగా వరాహ నారసింహుడి ప్రతినిధిగా ఉత్సవమూర్తి గోవిందరాజస్వామి తిరువీధికేగుతున్నారు. సాంప్రదాయ వాయిద్యాలు, వేద పండితుల మంత్రాల నడుమ చతుర్గమన నడకలతో స్వామివారి తిరువీధి కన్నుల పండుగగా జరుగుతోంది. సర్వాభరణాలంకృతుడై, పుష్పమాలికా శోభితుడై ఉభయ దేవేరులతో కలిసి ఊరేగుతున్న సింహాద్రినాథుడిని దర్శించుకుని భక్తులు ఆనంద డోలికల్లో ఓలలాడుతున్నారు. ధనుర్మాస ఉత్సవ నేపథ్యంలో తెల్లవారుజామునే గోదాదేవి సన్నిధిలో విశేష పూజలు, తిరుప్పావై పాసుర విన్నపం సాంప్రదాయంగా నిర్వహిస్తున్నారు. తిరువీధుల్లో భక్తులను భాగస్వామ్యం చేయడంతో ఉత్సవానికి మరింత శోభ సంతరించుకుంది. ఓం నమో నారసింహాయ.